Bodhan శివార్లోని బెలాల్ చెరువు ఆయకట్టుకు వెలిసిన పాప నాగమ్మ తల్లికి గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఆదివారం బోనాల ఊరేగింపు భక్తి శ్రద్ధలతో జరిగింది. శ్రావణ మాసం రెండవ సోమవారం సందర్భంగా పూర్వీకుల ఆనవాయితీగా కొనసాగుతున్న ఈ పండగను ఘనంగా నిర్వహించారు. గంగపుత్రులు, వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు పెద్ద ఎత్తున పాల్గొని డప్పు వాయిద్యాల మధ్య హారతులతో బోనాల ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. మహిళలు ఇంటిల్లిపాదిగా శుభ్రత చేసుకుని తీపి పదార్థాలను నైవేద్యం సమర్పించి తల్లి ఆశీస్సులు తీసుకున్నారు. ఉదయం నుండి ఉపవాసాలు పాటిస్తూ భక్తి ప్రబోధంతో పూజలు నిర్వహించారు.
నీ ఆడు ఆడే చూడు, అటు లెక్కలు లేడు.
ఈ సందర్భంగా ఆలయంలో సల్లగుల్ల మైసమ్మ తల్లికి మేకల బలిని సమర్పించి బెలాల్ చెరువులో చేపల వేటకు ఆటంకాలు లేకుండా ఉండాలని ప్రార్థనలు చేశారు. చెరువు నీరు తొంభై తొమ్మిది శాతం బోధన్ ప్రజలకు త్రాగునీటి వనరుగా ఉండటంతో దీన్ని పవిత్రంగా భావిస్తూ పూజా కార్యక్రమాలు జరిపారు. ఈ ఉత్సవాన్ని బోధన్ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం, గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో స్థానిక పెద్దలు, అధ్యక్షులు, కార్యదర్శులు, డైరెక్టర్లు కోట అబ్బయ్య, మాగిరి గంగాధర్, వెండి పోషెట్టి, తోపారం లింగం, తోకల పోషెట్టి, బొంతల సాయిలు, వెండి లక్ష్మణ్, వెండి నగేష్, వెండి దత్తు, దాల్మల్క సాయిలు, వెండి గంగారం, వెండి బాలయ్య తదితరులు సమిష్టిగా నిర్వహించారు. మహిళలు, చిన్నారులు, యువతీ యువకులు, గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
ఈరోజు బెల్లాల ఆయకట్టున పాపనాగమ్మ తెప్పోత్సవము బోనాలతో వచ్చి ఇక్కడ బోనాలు సమర్పించి తెప్పోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఇక్కడ వీచేసిన హిందూ బంధువులందరికీ, గంగపుత్రులకు, వారి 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 కులస్తుల వేరే వేరే కులస్తులైన వారి తోటి బంధువులను, స్నేహితులను పిలుచుకొని ఈరోజు ఎంతో చక్కగా ఆహ్లాద ఆహ్లాదకరమైన ప్రహ్లాదకరమైన ఇటువంటి వాతావరణంలో ఇలాంటి పండుగని గొప్పగా ఆనవాయితీ నుంచి జరుపుకుంటున్నాము. ఈ పాపనాగమ్మ అంటే ఏంటి అనేది చాలా మందికి తెలియకపోవచ్చు. ఓన్లీ తెప్పోత్సవం జరపడము ఇక్కడ ఏదో వనభోజనాలు యొక్క వచ్చిన వాళ్ళగా ఊహించుకోవడం తప్ప చాలా మందికి కొంత మటుకు తెలియదు. నాకు తెలిసిన కాడికి ఏంటంటే పాపనాగమ్మ అనే ఏదైతే దేవత ఉందో ఆమె మానవురాలు, మానవ దేవత. అంటే బల్లాల దేవుడికి ఆరుగురు అక్క చెల్లెళ్ళు, అందులో మూడవ అక్క చెల్లె చెల్లైన అక్కైన ఈమెనే పాపనాగమ్మ. ఈమె ఒక గడి దొరల దొరల గడి నుంచి వచ్చిన అమ్మవారు. ఈమెకు ముఖద్వారాలు ఈ పాపనాగమ్మ ఏదైతే బెల్లాల చెరువు ఉందో ఇక్కడ నుంచి పడితే ముఖద్వారము మన నాగన్పల్లి ఎల్లమ్మ గుడి నుంచి పడితే మన పట్టణ చాలా పవిత్రమైన ఎల్లమ్మ గుడి గండి ఎల్లమ్మ గుడి వరకు, ఆ నుంచి పడితే వంద స్తంభాల గుడి వరకు బొయ్యారాలు ఉన్నాయని చెప్పేసి దాని దాని నిండా కూడా ఎంతో బంగారం ఆభరణాలు ఉన్నాయని చెప్పేసి ఎన్నో విషపాములు పురుగులు ఉన్నా కానీ ఎవరికి ఆటంకం కలగద్దని అక్కడ నిద్రించే సమయాలు ఉన్నటువంటి ముఖద్వారాలు ఎన్నో ఉన్నాయి. ఆ ముఖద్వారాల దోచుకుందామనే కొందరు ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఇప్పటివరకు తిరిగి రాలేరు. అలాంటి పాపనాగం ఇక్కడ ఎలా వెలిసిందంటే కొందరు ఇక్కడ చాలా వాతావరణం విశేషంగా ఉండేది. మా పశువులకు కానీ మరియు నోరు లేని జీవులకు కానీ మేత చాలా దొరికేది ఇక్కడ. అలాంటి మేత దొరుకుతుందని చెప్పేసి కొర్మ గుల్లలు కానీ వడ్డర కులస్తులు కానీ ఎరకల వారు కానీ ఇక్కడ వచ్చి వాటికి తగినంతగా పోషణ దొరికేది. ఆ పోషణ దొరికే సమయంలో కొందరు ఈమె తీపి నైవేద్యం అంతురాలని తెలిసి కూడా, ప్యూర్ వెజిటేరియన్ తెలిసి కూడా పాపనాగమ్మ. ఈరోజు శుభ శుభదినము, శ్రావణ మాసం రెండవ సోమవారము సందర్భంగా ప్రతి ఏటా ఆనవాయితీగా మా పెద్దల పెద్దల ఇంకా పెద్దల అలనాటి నుంచి మేము మా బోధన్ స్థానిక గంగపుత్ర ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఆనవాయితీగా ఈ పాపనాగమ్మ తెప్పోత్సవము మరియు అలాగే బోనాలతో గంగపుత్ర సంఘం కుమ్మరగల్లి మెయిన్ ముఖద్వారం నుండి వచ్చి ఇక్కడ బోనాలు సమర్పించి తెప్పోత్సవం చేసి ప్రతి కుటుంబం వారు తెప్పోత్సవం చేసి వారి వారి కోరికలను ప్రతి ఏటా తీరుస్తున్న సందర్భంగా సంఖ్య పెరుగుతూ ఈరోజు పిల్ల పాపలతో కాకుండా స్నేహితులు, బంధువులు, అన్ని కుల మతస్థులను కలుపుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా సత్యమైన దేవత, the only pure vegetarian దేవత అని చెప్పి మరొకసారి ఈ పాపనాగమ్మ తల్లిని నేను మనస్ఫూర్తిగా ఈ పండగను ఎంతో ఘనంగా కుటుంబ సమేతంగా మహిళలు, చిన్నలు, పెద్దలు, సొసైటీ మరియు అలాగే స్థానిక సంఘం పెద్దలు, కుల కుటుంబ అందరూ కూడా బంధువులతోటి ఇక్కడికి వచ్చి ఆనవాయితీ జరుపుకుంటున్న ఈ పండగ ఎంతో గొప్పదైనదని ఈ మళ్ళీ అలాగే ఈ ఈ పండగను అతి ముఖ్యంగా జరిపేది పాడి పంట నోరులేని జీవులకు నీరు అందేలా సకాల టైంలో వర్షాలు కురవాలని, పాడి పంట పశువులందరికీ కూడా సకాలంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, నీరు మంచి నీరుని ప్రతి చెరువులు నిండు కుండల వలె ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఏటా జరుపుకునే ఘనమైన పండగ పాపనాగమ్మ దేవత పండగ. అలాగే ఇక్కడ చేపల వేటకు వెళ్తున్న మా గంగపుత్రులకు ఎటువంటి ఆటంకాలు కలగద్దని, పాముల నుంచి కానీ ఎటువంటి భయంకరమైన విషపురుగుల నుంచి కానీ కాపాడడానికి ఏదైతే ఈ ఆయకట్టు అంచున నల్లగల్లు మైసమ్మ అనే తల్లి ఉంది, ఆ తల్లికి కూడా మేము బలి పూజలు జరపడం కూడా జరుగుతుంది. ఈ దేవికి మాత్రం ఓన్లీ ప్యూర్ వెజిటేరియన్, తీపి నైవేద్యం సమర్పించిన తర్వాతనే, ఉపవాసాలు వదిలిన తర్వాతనే ఆ నల్లగల్లు మైసమ్మకు మేము బలి పూజలు జరిపించి ఈ రోజు ఆమెను కూడా కొలవడం జరుగుతున్నది. జై గంగపుత్ర, జై జై గంగ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.